మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో శుక్రవారం నాడు మండల అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం కాంగ్రెస్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, పీసీసీ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి యాదగిరి యాదవ్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగల్ గోవర్ధన్, అంచనూరి రాజేష్లు మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంలో గురువారం రోజున మంత్రి కొండా సురేఖ పర్యటించారు. అనంతరం దుబ్బాకలో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ, ఎమ్మెల్యే ఆహ్వానించారు. వీరితో పాటు కాంగ్రెస్ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డిని వేదికపైకి ఆహ్వానించగా బీఆర్ఎస్ అభ్యంతరం తెలిపి చెరుకు శ్రీనివాస్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయించడం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి మంచిది కాదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే రఘునందన్ రావును ఎన్నో మార్లు అవమానించారని, కనీసం ఎస్కార్ట్ కూడా పంపించలేని దుస్థితి మీది అన్నారు. గతంలో మీరు చేసిన పాపాలే బీఆర్ఎస్ పతనమైపోవడానికి కారణమన్నారు. బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. సుమారు 9 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదని, చేసిన అభివృద్ధి కూడా ఏమీ లేదని పేర్కొన్నారు. ప్రభుత్వం మాది, మా నాయకుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు ఏం చేసినా మీరు బయట ఎక్కడ తిరగకుండా అడుగడుగునా కాంగ్రెస్ నాయకులు అడ్డుపడతామని ఖబర్దార్ కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగల్రా గోవర్ధన్, పట్టణ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బాచి, మండల ఫిషర్మెన్ అధ్యక్షుడు సుధాకర్, మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ, చంద్రు యాదవ్, ఎంకే రాజు, నూకల మల్లయ్య నాయకులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి దుబ్బాక కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెట్ల కార్యక్రమంలో గౌరవ మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. దీనికి దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఏదో తప్పు చేసినట్టు, ఏదో శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీద కూర్చోడానికి ఏమో బాధ అయినట్టు, గతంలో రఘునందన్ రావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఇదే హరీష్ రావు గారు ఉన్నప్పుడు, మంత్రి గారు ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి కథలు వల్లేరా? దేనికైనా సరే మీరు చేసిన పాపం మళ్ళీ మీకే తగులుతుంది. మీరు కూడా రఘునందన్ రావుకి ఎక్కడైనా గౌరవం ఇచ్చిరా? రఘునందన్ రావుకి ఎస్కార్ట్ పంపించారా కనీసం ఎక్కడైనా పోతే? దానికే ఇట్లా చేస్తారు. ఖచ్చితంగా కర్మ ఫలితం ఉంటుంది. మీరు ఎలాగైతే మీరు గతంలో రఘునందన్ రావుకి ఎట్లా అవమానపరిచిర్రో అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో, ఈరోజు అట్లే ఉంటుంది. ఏదో మా సీరన్న జర వాళ్ళు బోలాబాలు అనుకుంటారేమో, ఆయన కూడా మంచి ఖతర్నాక్ వార్నింగ్ ఇచ్చిండు. ఇప్పుడు మా సైన్యం మాకు బాగా పెరిగింది. ఆయన అనుకుంటుండు ప్రభాకర్ రెడ్డి గారు డబ్బు ఉంది కదా ఏమో చేద్దాం అనుకుంటుండు. అందుకే మొన్న ఎంపీ ఎలక్షన్ తెలుస్తూ అందరు కలకలం ముట్టింది, పాత కలక కొత్త కలక అంత కలకలం ముట్టింది, గుండు నాకు వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయింది. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం పెట్టుకొని మూసుకొని 5 సపరేట్ కూర్చోవాలి. 5 ఏళ్ళు గవర్నమెంట్ ఛాయిస్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ దాన్ని గౌరవం ఇచ్చుకుంటే 5 ఏళ్ళు ఏం చేస్తారో చూసిన తర్వాత మళ్ళీ వేసినప్పుడు కొట్టాలి. అంతేగాని ఎప్పుడు తప్పు చేసినట్టు స్టేజ్ మీద కూర్చుంటే గుల్లుడు, బాధ పెట్టుకున్నాడు, బెదిరించుడు, లొల్లి పెట్టుడు, భయపడే పరిస్థితి లేదు. గవర్నమెంట్ మాది బిడ్డ, మేము కూడా మాత్రం కష్టంగా చెప్తున్నాము, పవర్ మాది ఉంది, మేము ఇంకా శాంతిగా ఉంటున్నాం. మా ఇన్ఛార్జ్ గారు జర మంచిగా ఉంటారు కాబట్టి పద్ధతి ప్రకారం అనుకుంటున్నాం. మా ఇన్ఛార్జ్ కూడా మైనంపల్లి అటువంటి ఖతర్నాక్ టైగర్ మాత్రం మీ బద్దలు బాక్స్ అవుతున్నా దుబ్బాకల ఇంకా చూస్తున్నాం, గౌరవం ఇస్తున్నాం కాబట్టి గౌరవం ఉంచుకోండి. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి.
మీరు నార్సింగ్లో కూడా చెప్తున్నాము, హుషారు చేయొద్దు, ఎంత ఉండే గంతే ఉండాలి. టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉంది. మేము ఐదేళ్ళు చూడండి, మా పథకాలు చూడండి. ఇప్పటికే మొత్తం చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మా పథకాలతోటి గ్యాస్ వస్తుంది, బస్సు ఫ్రీ వస్తుంది, కరెంటు ఫ్రీ వస్తుంది, 2 లక్షల రుణమాఫీ చేసినాము, రేపు మాపు మహాలక్ష్మి ఇస్తున్నాము, తర్వాత అన్ని చేసేస్తాము, ఇందిరా ఇల్లు ఇస్తున్నాము. అక్టోబర్లో కథ మీ చాప్టర్ క్లోజ్. మీకు స్థానిక సంస్థల్లో మీకు గుర్తే కనబడది, మీ కారు గుర్తే కనబడది. అవసరం వస్తే 26 మంది ఎమ్మెల్యే వచ్చారనుకో మీకు గుర్తే విక్తుంది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నా, ప్రభాకర్ అన్న మీ కథలు నాకు గుర్తు, నేను గతంలో అన్ని చూసిన కథలు, మీరేం చేసినారు మాకు అన్ని గుర్తు. హరీష్ రావు గారు నువ్వు మేము అన్ని మైనంపల్లికి చెప్తాము, మా శ్రీరానికి చెప్తాము. మీరు గంతే గౌరవం ఉంచుకోవాలి. మీరు అన్ని పాపాలు చేసారు, ఆ పాప ఫలితం ఇప్పుడు అవుతుంది. ఇప్పుడు మాకు పవర్ లేదు, పవర్ లేదు అంటే ఉంటుంది. గవర్నమెంట్ లేదు పవర్ ఉంటుంది, గవర్నమెంట్ అయిపోయింది అట్లా మూసుకొని కూర్చోవాలి. ఇప్పటికీ అలా ఆలోచించి కాంగ్రెస్ శ్రేణులకు మాకేం ధమ్కి లేకుర్రి, మేము తిరగబడితే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి.
నిన్న మా గౌరవ మెదక్ జిల్లా మంత్రివర్యులు అక్క కొండా సురేఖ గారు దుబ్బాక నియోజకవర్గంలో చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చింది. ఓకే, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ, తర్వాత పార్లమెంట్ సభ్యుడు రఘన్న గారు, మా అధికార పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. అవు భయ్, నేను అడుగుతా ఉన్నా, ప్రోటోకాల్ ప్రోటోకాల్ అనే విషయంలో రాద్ధాంతం చేస్తున్నారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. నీకు ఇంతకు మతి ఉందా? మతి మార్పు ఎమ్మెల్యే నువ్వు. ఇవాళ మా ప్రభుత్వం ఉంది, శ్రీనివాస్ రెడ్డి బరాబరి ఇన్ఛార్జి ప్రోటోకాల్ మాకు ఉంటుంది. గవర్నమెంట్లో ఉన్నాం కదా, మేమేమి ఉల్లంఘించలేదే. ఇంకోటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రోటోకాల్ విషయంలో చెరుకు శ్రీనివాసరెడ్డిని హేళన చేసిన విషయాన్ని నార్సింగ్ మండల శాఖ తరఫున ఖండిస్తున్నాం. ఇంకోటి అడగదలుచుకున్నాను కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నీకేమన్నా ఉందా అని అడుగుతున్నా సెన్సు. 10 ఏళ్ళు ఎంపీ చేసినావు, ఏం పడగొట్టినావు? నార్సింగ్ ఎన్నిసార్లు వచ్చినావు? రఘునందన్ గారు మీరు ఎమ్మెల్యే చేసిర్రు, ఏం పడగొట్టినావు? అయ్యా పెద్ద మనిషి, మీకు ఇంకా ఆలోచన రాదా? నార్సింగికి ఏం నిధులు తెచ్చిర్రో నాకు చెప్పండి. ప్రభాకర్ అన్న, 10 ఏళ్ళు ఉన్నావు కదా నువ్వు ఎంపీగా, ఏం చేసినావు అని అడుగుతా ఉన్నా. ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు. డిసెంబర్ 9లో మన గవర్నమెంట్ వచ్చింది, మన గవర్నమెంట్ అయినా పోయి నువ్వు నిధులు తీసుకురా రాదు. ఇప్పటికి మాకు ఒక బస్ స్టాండ్ దిక్కు లేదు, జిల్లా పరిషత్ స్కూల్లో కాడ ఆడ అంతా పెండింగ్. ఏం మా నార్సింగ్లో చెప్పుకున్నా ఏం లేదు, ముత్యం రెడ్డి చేసినా. ఒకసారి సెన్స్ మీరు దృష్టి పెట్టి ఆలోచించండి. మాకు బస్ స్టాండ్ దిక్కు లేదు, గౌట్ కాలేజీ మంజూరు చేసినటువంటి ముత్యం రెడ్డి గారి ఆశయాలను తుంగలో దక్కి నువ్వు 10 సార్లు 10 ఏళ్ళు పార్లమెంటు సభ్యునిగా ఉన్నావు. మరి అది జూనియర్ కాలేజ్ పిల్లలు ఇంకేటి పోవాలి? అసలు మీ స్వార్థాల కోసమే వాడుకుంటురా?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీకు ఉంటుంది భవిష్యత్తులో. దయచేసి ప్రజల కోసం పనిచేయండి. మా చెరుకు శ్రీనివాసరెడ్డి గారి మర్యాద ఎవ్వరు అగౌరవపరిచిన వీలు లేదు. ఆయన ఎప్పుడైనా ధీరుడు, వీరుడు, ముత్యంరెడ్డి ముద్దుబిడ్డ. రాసుకోండి. మా శ్రీనివాసరెడ్డిది ఏమి ఒరిగి కిరీటం ఏం పడలేదు. 100% మా గవర్నమెంట్ ఉన్న రోజులు మా బాస్ శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా మా నాయకత్వంలోనే మేము చూపిస్తాం. అభివృద్ధి అంటే ఏందో మేము చూపిస్తాం. మీరు ఎమ్మెల్యేగా సత్ప్రవర్తనతోటి మీరు నార్సింగికి ఇంత పెద్ద గ్రామము మండల్ టౌన్ అయిన నుంచి ఎప్పుడైనా వచ్చినావా అండి ప్రభాకర్ రెడ్డి గారు? మా దగ్గర ఒక సిస్టమ్ ఉంది, క్రమశిక్షణ ఉంది. ముత్యంరెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పెరిగినటువంటి కాంగ్రెస్ బృందానికి కూడా నేను శిరస్సు వంచి మా కార్యకర్తలకు కూడా పిలుపునిస్తా ఉన్నా. ఇంకొకసారి చెరుకు శ్రీనివాసరెడ్డి జోలికి పోతే కొత్త ప్రభాకర్ రెడ్డి మీరు నార్సింగ్కి వస్తే మళ్ళీ మీరు వెళ్ళరు తిరిగి. రాసుకోండి బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్. దయచేసి వీటిని దృష్టిలో పెట్టుకోకుండా దుబ్బాక నియోజకవర్గంలో చేగుంటను కానీ నార్సింగ్ను కానీ ఏదో చిన్న మండలం అని చెప్పేసి నిర్లక్ష్యం చూసుడు మానుకోండి. ఏ మేము ఓట్లేయలే, ప్రజలకు జవాబుదారితనంగా నువ్వు ఏమి ఇచ్చినావా? మీ డబుల్ బెడ్రూమ్లు ఎటుపోయినాయి, మీ కథ ఏది, మీ లెక్కేది, మాట్లాడడానికన్నా సిగ్గుండాలి. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. మేము అభివృద్ధి విషయంలో కొండ సురేఖ అక్క కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మా సీనన్న నాయకత్వంలోనే అభివృద్ధి ఫలాలు వస్తాయి. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా నార్సింగి మండలవుతుంది.
ప్రభుత్వ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించాల్సిన ఉద్దేశంతో మంత్రివర్యులు దుబ్బాకలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ దుబ్బాక నియోజకవర్గ మొత్తం కూడా అక్కడ పెట్టడం జరిగింది. మరి అక్కడ ప్రోటోకాల్ అని కావాలని కొంతమంది దుర్మార్గులు వాళ్ళు కావాలని మా చెరుకు శ్రీనివాసరెడ్డి గారి మీద అపచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళు చేసిన దానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నార్సింగ్లో కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఉన్నప్పుడు అదే మీ మంత్రివర్యులు హరీష్ రావును తోలుకొని వచ్చి ఇక్కడ మల్లన్నగుట్టకు శిలాఫలకం వేసి మేము ఇల్లు కట్టిస్తామని చెప్పారు. 10 ఏళ్ళ నుండి కూడా మీరు నార్సింగ్ను కాదు, దుబ్బాకను కాదు, ఎక్కడ కూడా మీరు పట్టించుకోకుండా ప్రతి ఒక్కటి కూడా మీరు ఇక్కడ నిర్వీర్యం చేసిపోయారు. కాబట్టి ప్రజలు మీకు బుద్ధి చెప్పిర్రు. ఏమని, వీళ్ళతోటి సాధ్యమయ్యే ముచ్చట కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ప్రజలకు అందుబాటులో ఉంటుందని ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు కోరుస్తలేరని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అనుకుంటే మీ మూల ఇక్కడ మేము నార్సింగ్లోనే కాదు, దుబ్బాక నియోజకవర్గంలో ఎక్కడైనా సరే మేము కూడా మిమ్మల్ని తిరగనీయమని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మరి మీరు ఏ ఒక్క పని కూడా చేయలేరు. మేము చేసే పనులను మీరు చూసి ఓర్వక మా మీద కావాలని ఒక ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు అవసరమైతే మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే ఎక్కడికక్కడ అడ్డుకొని నిన్ను చాలా ఇబ్బందులకు గురి చేయవలసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.